నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో పదమూడవ వారం నామినేషన్ ప్రాసెస్ అయితే మొదలైపోయింది. అయితే ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటి అంటే హోల్ కంటెస్టెంట్ అంతా కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. మొదటిగా అయితే సోనియా నుండే ప్రారంభం చేసేసారు బిగ్ బాస్. అయితే సోనియా మాత్రం బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి రాగానే షాక్ ఇచ్చిందనే చెప్పాలి. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో కూడా మొదటిగా అయితే ప్రేరణను నామినేషన్ చేయడం జరిగింది. నన్ను ఎందుకు నామినేషన్ చేశావు అని అడిగితే నువ్వు నిఖిల్తో ఉండడం ఏమాత్రం నచ్చలేదు, అందుకే నేను నిన్ను నామినేషన్ చేశాను అంటూ చెప్పుకురావడం, అది కాదు అక్క అని ఒక్కసారి ప్రేరణ అనడంతో మరోసారి అక్క తొక్క అనొద్దు, నువ్వు అక్క ఏ విధంగా నన్ను నువ్వు అంటావు అంటే నేను నిఖిల్ ద్వారా నిన్ను అక్క అన్నానంటే నేను నిఖిల్ని అక్క అలానే అన్నా చెల్లి అని నువ్వు ఎవరిని పిలొద్దు, నాకు నచ్చదు అంటూ చెప్పుకొచ్చేసింది. దాని తర్వాత సోనియా మరోసారి నిఖిల్ని నామినేషన్ చేసింది. నిఖిల్, నువ్వు యశ్వినితో ఉండడం నాకు ఏమాత్రం నచ్చలేదు, నువ్వు యశ్వినితో నీ బిహేవియర్ అస్సలు నచ్చడం లేదు, అందుకే నేను ఆ విధంగా నిన్ను నామినేషన్ చేయాల్సి వచ్చింది అంటూ చెప్పుకొచ్చేసింది. నిఖిల్ మాత్రం యశ్వినికి నా మీద ఫీలింగ్ ఉంది అని ఏ రోజు చెప్పిందో అప్పటి నుంచి నా రిలేషన్ అయితే కట్ చేసేసాను, మరి నీకు ఎలా అర్థమైందో నాకు తెలియదు అంటూ చెప్పు.